ఈ సమయంలో ప్రార్థన చేసుకొని పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని నిమిషాలు పరిశీలన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తుండగా క్రీస్తు ద్వారా సహాయాన్ని అనుగ్రహించి మీ నామానికి మహిమకరంగా వాడుకోమని ఈ ప్రార్థన క్రీస్తు నామాన అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. క్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు. మరొక తరుణంలో మరొక దినాన దేవుడు మనల్ని ఈ రీతిగా మరి ఆయన జ్ఞానాన్ని వినుటకు దేవుడు మన ఎడల కృప చూపుతున్నాడు. ప్రియమైన వారలారా, ఇంతకుముందు నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అనే అంశం గురించి ఒక భాగాన్ని, మొదటి భాగాన్ని మనం పరిశీలన చేశాం. ఈ సమయంలో రెండో క్లాసులోకి ప్రవేశించాము. ఈ దినాన ఈ సమయంలో మరి ఈ అంశం గురించి కొన్ని నిమిషాలు పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేద్దాం. కాబట్టి ప్రియమైన వారలారా, యేసు ప్రభు వారు చెప్పిన మాట, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడు. మరి యేసు ప్రభు వారు ఉన్నటువంటి ఆ మహిమను గ్రహించగలిగితే, గుర్తించగలిగితే ఎవరు కూడా ఆయన గురించి ఏడవరు, చింతించరు, దుఃఖించరు, రొమ్ము కొట్టుకోరు. మరి ఎటువంటి పరిస్థితిలో ఉన్నావో, ఎంత భయంకరమైన భ్రష్టత్వంలో నువ్వు ఉన్నావో ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆలోచించుకోవాలి, నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. అపవాదిగాడు ఎటువంటి భయంకరమైన పరిస్థితిలో నిన్ను ఉంచాడు ఒకసారి ఆలోచించు. నువ్వేం చేస్తున్నావు? ఇప్పటికి కూడా నువ్వు చింతిస్తున్నావు, దుఃఖిస్తున్నావు, విచారిస్తున్నావు అంటే నువ్వు క్రైస్తవుడు కాదనే సంగతి బైబిలే చెప్తుంది, బైబిలే చెప్తుంది, ఇంకెవరో కాదు. కాబట్టి ప్రియమైన వారలారా, మీ మనోనేత్రాలు తెరవబడాలి అంటే క్రీస్తు దగ్గర రండి, ఆయన అంగీకరించండి. మరి ఆయన పరిశుద్ధ రక్తంలో కడుగబడి నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడి మరి మనోనేత్రాలు అప్పుడు తెరవబడతాయి, దేవుని గృహస్థులుగా ఉంటారు, ముందు కొనసాగుతారు, క్రీస్తుడు దేవుడిచ్చే ప్రతిఫలాన్ని పొందుకుంటారు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి మీరు ఇంకా బతికే ఉన్నారా, భూమి మీదనే ఉన్నారా, దేవుడు మీకు ఇంకా అవకాశం ఇచ్చాడనే విషయాన్ని మీరు ఈ దినాన ఈ వీడియో చూసినప్పుడైనా మీరు గుర్తించాలి. ఇది ఎవరు ప్రకటించారు, ఎందుకు ప్రకటించారని కాదు, ప్రకటించే వాళ్ళని పక్కన పెట్టండి, ఏమని ప్రకటిస్తున్నారు, ఇది సర్వసత్యమా కాదనేదే మీరు గ్రహించాలి. మనుషు జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలనే వాటిని గూర్చి మేము బోధించుచున్నాము అంటాడు అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి లేఖలో 2వ అధ్యాయం 13లో ఈ మాట చెప్తున్నాడండి. కాబట్టి పరిశీలన చేసినట్లయితే మరి యేసు ప్రభు వారు కలిగి ఉన్న మహిమను నువ్వు ఇంకా గుర్తించలేకపోతే, నువ్వు ఇంకా దుఃఖిస్తూ విచారిస్తూ చింతిస్తున్నావు అంటే నువ్వు క్రైస్తవుడు కాదనే సంగతి బైబిల్ చెప్తుంది. ఆయన ఎటువంటి మహిమలో ఉన్నాడు? అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు మరి తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తుని ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలని అక్కడ చెప్పబడి ఉంటుంది. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును ఆయన హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించాడు. ఈ మాట ఎక్కడుందంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పు సంఘానికి రాసిన లేఖలో 2వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు ఈ మాట మనకు కనబడతాయి. మూడు లోకాల అధికారం కలిగి ఉండి మరి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడైన యేసుక్రీస్తు వారి కోసం నువ్వు ఇంకా చింతిస్తున్నా, విచారిస్తున్నా, దుఃఖిస్తున్నావు అంటే నువ్వు క్రైస్తవుడు కాదనే మాట విషయము బైబిల్లో చెప్తుంది, ఇంకెవరో కాదు. కాబట్టి మరి ఆ దినాల్లో బోధ చేస్తున్న దినాల్లో అపోస్తులైన పేతురు గారు, మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగా నియమించాడు, అధికారాన్ని ఇచ్చాడు, ఆయన అధిపతిని గాను క్రీస్తుగా నియమించాడని చెప్తున్న మాట మరి అపోస్తుల కార్యములలో రాయబడి ఉంది 2వ అధ్యాయంలో. ప్రియమైన వార్లరా, అలాగే ఇశ్రాయేలులకు మారు మనస్సును పాప క్షమాపణను దయచేయుటకై ఆయననగా దేవుడు క్రీస్తుని ఏం చేశాడు? ఆయనను అధిపతినిగాను రక్షకునిగాను తన హస్త దక్షిణ బలము చేత చెప్తున్నాడు. అక్కడ చూసినట్లయితే ఇశ్రాయేలులకు మారు మనస్సును పాప క్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు అనే మాట ఇక్కడ అపోస్తుల కార్యములలో 5వ అధ్యాయం 31లో ఈ మాట కనబడుతుంది. ప్రియమైన చూసినట్లయితే ఆయన కలిగి ఉన్న మహిమ గురించి మనం పరిశీలన చేసినట్లయితే హెచ్చింపబడ్డ ఆయన కోసము, మూడు లోకాల అధికారం కలిగి ఉన్న ఆయన కోసం నువ్వు ఇంకా చింతిస్తున్నావు, దుఃఖిస్తున్నావు అంటే నీ అంత మరి హీనమైన స్థితిలో ఎవరు కూడా ఈ లోకంలో లేరనేటువంటి విషయాన్ని గ్రహించాలి ప్రియమైన వాళ్ళు. అటువంటి ఆయన కోసం నువ్వు ఏడుస్తున్నావు. యేసుప్రభు అప్పుడే చెప్పాడు, యెరూషలేము కుమార్తెలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడమన్నాడు. అర్థమవుతుందా? మీకోసం మీ పిల్లల కోసము ఏడవండి, మీ బ్రతుకులు మార్చుకోండి. మీ బ్రతులు మార్చుకొని మీరు మారితే మీతో పాటు మీ పిల్లలు మారుతారు అనే విషయాన్ని కూడా అక్కడ హెచ్చరిక చేసినట్టుగా మనం గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన వారు. కాబట్టి నువ్వు ఏ కాలంలో ఉన్నావు? క్రీస్తు కలిగి ఉన్న మహిమను ఇంకా నువ్వు గుర్తించలేకపోతే ఏంటి నీ పరిస్థితి? అపవాదిగాడి బందీలో బందీగా ఉన్నావు. అపోస్తులైన పౌలు గారు చూసినట్లయితే మరి ఒక చోట మరి ఇశ్రాయేలీల గురించి చెప్తున్న రోమా సంఘానికి రాసిన లేఖలో, మరి ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమే నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నది అంటాడు ఆయన. దేవుని యందు వాళ్ళ ఆసక్తి కలవారిని వారి గురించి చెప్పుచున్నాను, కానీ వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. బాగా భక్తిగా ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా క్రైస్తవ సమాజం కూడా అలాగే ఉంది. బాగా భక్తి ఉంది, కానీ అది దేవుని జ్ఞానానుసారమైనదిగా లేదు అనేటువంటి విషయాన్ని చాలామందికి గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరైనది కాకపోతే అపవాదిగాడు దొరికినట్టే.
ప్రియమైన వారులారా, మరి క్రీస్తు ఎటువంటి మహిమలో ఉన్నాడు? మూడు లోకాల అధికారం పొందినవాడై ఉన్నాడు. అటువంటిది మరి ఈ రోజున ఎంతవరకు మరి ఆయన గురించి చింతిస్తున్నారు, దుఃఖిస్తున్నారు, ఏడుస్తున్నారు, విచారిస్తున్నారు? మరి దేవుడు ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడనే మాట పేతురు గారు చెప్పాడు. మనం పరిశీలన చేసాం ఆ మాట. కానీ మీరు మాత్రం క్రీస్తు గురించి చింతిస్తున్నారు, విచారిస్తున్నారు. ఇప్పటికీ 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 కూడా మీరు చింతిస్తున్నారు, విచారిస్తున్నారు, దుఃఖిస్తున్నారు, రొమ్ము కొట్టుకుంటున్నారు అంటే మీరు క్రైస్తవులు కాదనే విషయం బైబిలే సమాధానం చెప్తుంది ప్రియమైన వార్లరా. కాబట్టి లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఇవన్నీ కూడా మరి ఇలా చేయిస్తున్నవాడు ఎవరు మీతో అంటే బైబిల్ చెప్పంది, దేవుడు చెప్పంది, పరిశుద్ధాత్ముడు చెప్పంది, అపోస్తులు చెప్పంది మీతో చెప్పి చేయిస్తున్నవాడు అపవాదిగాడు. ఇది గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన వార్లరా. అయితే మనం పరిశీలన చేసినట్లయితే ఈ భూమిని జీవిస్తున్న కాలంలో మరి శిష్యులు కూడా తనతో ఉన్నప్పుడు యేసు ప్రభువారు అక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఏం చెప్పాడు అంటే, నేను శాస్త్రులకు అప్పగించబడతాను, శ్రమ పడతాను, నన్ను సిలువేస్తారు, మూడో దినాన్ని తిరిగి లేస్తాను, మూడో దినాన్ని తిరిగి లేచుట అగత్యమని వాళ్ళకు చెప్తున్న సందర్భంలో అపవాదిగాడు ఏం చేశాడు? పేతురులోకి వచ్చాడు, పేతురులో ప్రవేశించాడు. అప్పుడు అంటున్నాడు పేతురుగా, ప్రభువా నీకు ఇది దూరమవుగాక, నీకు ఇది దూరమవుగాక అంటున్నాడు. అప్పుడు పేతురు వైపు చూశాడు యేసు ప్రభువారు, పొమ్ము సాతానా, నువ్వు మనుషుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులు తలంపకయున్నావు. నీవు నాకు అభ్యంతరకరంగా ఉన్నావు, వెళ్ళు. మనుషుల సంగతులను నువ్వు తలంచుచున్నావు కానీ దేవుని సంగతులు తలంపక ఉన్నావని. ఎవరిని తిట్టాడు? అపవాదిని. పేతురు వైపు చూశాడు అపవాది. పేతురు అన్నాడా? పేతురు అన్నా పేరు పెట్టన్నాడా? పొమ్ము సాతానా, నువ్వు నాకు అభ్యంతర కారణంగా ఉన్నావు అనే మాట అక్కడ చెప్తున్నాడు. దేవుని ఇష్టాన్ని నెరవేర్చకుండా అపవాది వచ్చి అక్కడ కూడా ప్రయత్నం చేసినట్లుగా పేతురు ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం ప్రియమైన వాళ్ళ. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మరి యేసు ప్రభు వారు చెప్పాడు, నేను పరిచారం చేయుటకు, పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తనను తాను అర్పించుటకు వచ్చానంటున్నాడు. పరిచారం చేయించుకుంటూ రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు విమోచన క్రయధనముగా తన్ను తాను అప్పగించుకున్నటకు వచ్చాడనమాట పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది ప్రియమైన వార్లరా. కాబట్టి లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే మన పాపముల నిమిత్తం అప్పగింపబడి మనలను నీతిమంతులుగా చేయుటకే ఆయన మరలా తిరిగి లేచాడు. ఈ మాట రోమా సంఘానికి రాసిన లేఖ 4వ అధ్యాయం 25లో కనబడుతుంది ప్రియమైన వార్లరా.
మన పాపం నిమిత్తం అప్పగింపబడి మనల్ని నీతిమంతులుగా చేయుటకు తిరిగి లేపబడి ఉన్నాడు. రోమా సంఘానికి రాసిన లేఖలో 4వ అధ్యాయం 25లో ఉంటుందన్నమాట. మనం మేలుకొని ఉన్నను నిద్రపోవచ్చును, తనతో కూడా జీవించు నిమిత్తం ఆయన మన కొరకు మృతి పొంది తిరిగి లేచెను. ఈ మాట అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన పత్రికలో మొదటి పత్రిక 5వ అధ్యాయంలో 9-10 వచనాలు ఆ మాటలు కనబడతాయి. అయితే క్రీస్తు అంటున్నాడు, నా ప్రాణము ఎవడు తీసుకోడు, నా ప్రాణము ఎవడు తీసుకోడు, నేనే ఇష్టపడి పెడుతున్నాను. తండ్రి చెప్పాడు, పంపించాడు, ఇష్టపడి ఆయన పెడుతున్నాడు. ప్రియమైన వాళ్ళ ఆలోచించండి, ఆయనను దేవుడు పంపించిందే అందుకోసం, క్రీస్తుని మన కోసం బలిగా అర్పణగా అర్పింప చేయడం కోసమే క్రీస్తుని పంపించాడు, అందుకోసమే పంపించాడు. నీకు ఇంకా గ్రహింపు లేకుండా పోయింది. అదే యేసు ప్రభు వారు ఈ లోకానికి రాకపోతే, నీ కోసం ప్రాణం పెట్టకపోతే నీ పరిస్థితి ఏంటి? నీ పాపమును నువ్వు అలాగే ఉండేవాడివి. ప్రతి ఒక్కళ్ళు కూడా చనిపోతే భయంకరమైన పరిస్థితి, మరి నిత్య నరకానికి వెళ్ళేటువంటి పరిస్థితి. అందుకంటాడు, ఏ విధము చేతనైనను ఎవడను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యం బ్రతుకున్నట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవడునూ లేడు. వాని విమోచన క్రయధనం బహు గొప్పది, అది తీరక అట్లుండవలసినది అంటాడు. 49వ కీర్తనలో 7 నుంచి 9 వచనాల మాటలు కనబడతాయి మనకి. ప్రపంచంలో ఎవరు కూడా తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక అంటే నిత్య నరకానికి వెళ్ళి కుళ్ళు చూడకుండా పరలోకం వెళ్ళటానికి దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తం చేయగలవాడెవడు భూప్రపంచంలో లేడు, లేడు. ఎందుకంటే వాని విమోచన క్రయధనం బహు గొప్పది. ఆ విమోచించేది ఎవరు అంటే తండ్రి క్రీస్తు ద్వారానే. క్రీస్తు రావకపోతే ఎవరు కూడా విమోచించే వాళ్ళు లేరు. ఎవరి పాపలు వాళ్ళు ఉండిపోతారు, నిత్య నరకానికి వెళ్ళిపోతారు. ఎంత భయంకరమైన భ్రష్టత్వం చూడండి. వారి విమోచన క్రయధనం బహు గొప్పది, అది ఎప్పటికి తీరక అట్టుండవలసినదే క్రీస్తు రాకపోతే. వచ్చాడు, వచ్చాడు, ప్రాణం పెట్టడానికి వచ్చాడు. నువ్వు ఇంకా క్రీస్తు కోసం విచారిస్తూ, చింతిస్తూ, దుఃఖిస్తూ, రొమ్ము కొట్టుకుంటూ ఉంటున్నావే, నువ్వు క్రైస్తవుడువా? అపవాది నిన్ను వాడుకుంటున్నాడు. నీ గ్రహింపు లేకుండా పోతుంది, మెలకువ లేకుండా పోతుంది. ఎందుకంటే వాళ్ళకు మరణ భయం ఉంది, మరణ భయం ఉంది. అందుకే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకే క్రీస్తు రక్త మాంసములలో పాలువాడయ్యాడండి. ఎందుకు రక్త మాంసములో పాలువాడయ్యాడంటే మనల్ని విడిపించుటకు. మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు, జీవితాంత కాలమంతా కూడా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన రక్త మాంసంలో పాలువాడు కావాల్సి వచ్చిందండి. చూడండి, ఒకసారి చూడండి.
ఎందుకు వచ్చాడు క్రీస్తు? క్రీస్తు రాకపోతే ఎవరి పాపంలో వాళ్ళు ఉండిపోవాల్సిందే, నిత్య నరకానికి వెళ్ళిపోతారు చనిపోతే. అంత గొప్ప త్యాగాన్ని తండ్రి చేయించాడు. ఆ పని కోసమే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నువ్వు ఏడుస్తున్నావా? యేసునాయన, యేసుబాబు మా కోసం శిలువలో రక్తం కార్చావయ్యా అని ఏడుస్తున్నావా నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు? ఆయన చేతగాని వాడిగా దారిలో వెళుతూ ఉంటే బలహీనుడుగా ఉన్నట్లు ఉండి సిలువ వేయబడ్డాడా? బలహీనుడుగా ఉంటే సిలువ వేయబడ్డాడా? ఎవరో త్రోస్తే గుంపులో వెళ్తా ఉంటే కింద పడితే ఆయన పట్టుకుని సిలువ వేశారా? ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఇష్టపడి మనల్ని ప్రేమించి లెక్కలేనంతగా ఆయన కుమారుని పంపించాడు. మరి క్రీస్తు వారు కూడా మనం ప్రేమించి మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. అది గుర్తించాలి. అందుకోసం వచ్చాడు. మీరు ఎందుకు ఏడుస్తున్నారు ఒకసారి ఆలోచించండి. కాబట్టి ప్రియమైన వారులారా, తండ్రి ఎలాగూ తనంతట తాను జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తాను జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించాడు. ఆలోచించారా? ఈ మాట యోహాను సువార్త 5:26లో ఉంటుంది ఈ మాట. అలాగే నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అంటూ తర్వాత చెప్తున్నా, మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా ఆధీనములో ఉన్నవి అంటున్నాడు. ఎటువంటి అధికారాన్ని దేవుడు ఇచ్చాడండి యేసుప్రభు వారికి. ఎంతగా హెచ్చించి మూడు లోకాల అధికారం కలిగి ఉన్నాడు. మరియు పాతాళ లోకము యొక్కయు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా ఆధీనములో ఉన్నవి అంటున్నాడు. ఆలోచించండి. ఎక్కడున్నా నువ్వు? ఎక్కడున్నా? బైబిల్ చదువుతున్నావా? ఇవన్నీ కనబడుతున్నాయా లేదా? ఈ మాట ప్రకటన గ్రంథం, యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం 18లో కనబడుతుందండి. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించు వాడను, మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను, మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా ఆధీనములో ఉన్నాయి అంటున్నాడు. ఎంత అద్భుతంగా చెప్తున్న మాటలు యోహాను గారు చూసారా? పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప మహిమ కలిగి ఉన్నాడు యేసుప్రభు వారు మూడు లోకాల్లో. నువ్వు ఇంకా ఏం చేస్తున్నావు? క్రీస్తు మృతుల్లో నుండి అపోస్తులు దేనికి సాక్షులుగా ఉన్నారు? క్రీస్తుని దేవుడు మృతుల్లో నుండి లేపాడని పునరుద్ధాన సాక్షులుగా ఉన్నారు. దానికి సాక్షులు అంటున్నారు వాళ్ళు. చనిపోయి అలాగే ఉన్నాడు యేసుప్రభు వారు? సిలువలో చేతగాని వాళ్ళగా ఏలబడి ఉన్నాడా? చెప్పాడా లేదా? నేను చనిపోతాను, మూడో దినాన తిరిగి లేస్తాను అని చెప్పాడు. లేచాడు. ఇంకా నువ్వు ఏడుస్తున్నావు. ఇప్పటికీ 2024 సంవత్సరంలో కూడా నువ్వు ఏడుస్తున్నావా? నువ్వు క్రైస్తవుడు కాదని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళ, పరిశుద్ధ గ్రంథాన్ని చెప్పేవాళ్ళు కానీ, బోధించేవాళ్ళు కానీ, వినేవాళ్ళు సైతము పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో నువ్వు ఎన్నో పరిశీలన చేస్తున్నావు, తెలియగల వాళ్ళగా ఫీల్ అవుతున్నావు. పరలోకాన్ని నడిపే దేవుని చట్టమైన దేవుని జ్ఞానం కలిగి ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేసే సమయం నీకు లేకపోతే నిన్ను ఎవరు కూడా బాగు చేయలేరు, కాపాడలేరు. ఒకసారి గుర్తుపెట్టుకో. కాబట్టి ప్రియమైన వారులారా, అలాగే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో యోహాను గారు చెప్తున్నారు 2వ అధ్యాయం 8లో, స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ ఇలాగు వ్రాయుము, మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడనై మరలా మరలా బ్రతికిన వాడు, మృతులను ప్రథమ ఫలముగా లేచిన వాడు అంటూ ఉంటే యేసు ప్రభు వారు. అంతకుముందు ఎవరు కూడా లేచిన దాఖలాలు బైబిల్లో లేవండి. మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులు ఏమనగా, చూసినట్లయితే మనకు మృతుల పునరుద్ధానం యొక్క నిరీక్షణ ఎలా కలిగిందంటే క్రీస్తు పునరుద్ధానంలో కలిగింది అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. కాబట్టి మనం పరిశీలన చేసినట్లయితే లేఖనాలలో న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే అంటూ మరి చెప్తున్న మాటలను బట్టి అపోస్తుల కార్యాలు 10:42లో చెప్తున్నాడు పేతురు గారు, ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే, అంటే యేసుక్రీస్తు ప్రభు గురించి అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇవ్వాలని మాకు ఆజ్ఞాపించెను. ఎంత అద్భుతమైన సంగతులు చెప్తున్నారండి. న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే. ఎంత అధికారాన్ని దేవుడిచ్చాడు మీకు ఇప్పుడు కూడా కనపడలేదు. వీళ్ళ క్రీస్తు ఎలా కనబడుతున్నాడు? తన ప్రాణం పెట్టుటకు ఆయనకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు కూడా అధికారము తండ్రి వలన కలిగి ఉన్నాడండి. పెట్టి అలాగే సిలువలో ఏలబడి చేతకాని వాళ్ళలాగా ఉన్నాడా? బలహీనంగా రోగంతో ఉంటే పట్టుకొని సిలువ వేశారా? లేకపోతే ఎవరన్నా త్రోస్తే సిలువ వేశారా? ఇష్టపడి ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఇది గమనించాల్సిన అవసరం ఎంత ప్రాముఖ్యమైన విషయాలు ఇవన్నీ కూడా. ఆయన ఎవరు కూడా లాక్కోలేదు. ఆయన ప్రాణాన్ని పెట్టుటకు దేవుడు అధికారం ఇచ్చాడు, తిరిగి తీసుకున్నట్టు కూడా దేవుడు అధికారాన్ని ఇవ్వటం జరిగింది. ప్రియమైన వార్లరా, మరి ఈ భూమిని జీవిస్తున్న కాలంలో మొదటి శతాబ్ద కాలంలో యేసు ప్రభు వారిని పిలాతు దగ్గర తీసుకొచ్చారు. అక్కడ ఒక ఘాటనే హెచ్చరిక చేశాడండి పిలాతు గారికి. ఒక్కసారిగా మైండ్ పోయింది దానికి. ఆయన దగ్గర తీసుకొచ్చిన తర్వాత గనుక పిలాతు, నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదనియు, ఆ సిలువ వేయుటకు కూడా నాకు అధికారం కలదనియు నీవు ఎరుగవా అని యేసు ప్రభు వారితో అన్నాడు. అప్పుడు ఆ మాట అన్న తర్వాత ఆయన చెప్తున్నాడు, అందుకు యేసు, పైనుండి నీకు ఇవ్వబడి ఉంటేనే తప్ప, పైనుండి నీకు ఇవ్వబడితేనే తప్ప. ఎక్కడ నుండి? అందుకు యేసు చెప్తున్నాడు, పిలాతు గారు సమాధానం ఇస్తున్నాడు పిలాతుతో, పైనుండి నీకు ఇయ్యబడితేనే తప్ప, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నీకు ఏ అధికారము ఉండదు. ఒక్కసారిగా విభ్రాంతి నొందాడు పిలాతు. ఈ లోకంలో అధికారం పిచ్చివాడా, పరలోకంలో నా తండ్రి వాళ్ళు నీకు ఆయన ఇచ్చి ఉంటేనే తప్ప నీకు ఏ అధికారం ఉండదు అనే మాటకి ఏం అర్థం? అలాగే ఉండిపోయాడు ఆయన. ఆలోచించారా? ఏం మాట్లాడుతున్నారు? మూడు లోకాల అధికారం ఆయన కలిగి ఉన్నాడు. ఈయన చిన్నపాటి అధికారం కలిగి ఉండి సిలువ వేయుటకు అధికారం నాకు కలిగి ఉన్నది, విడుదల చేయుటకు నాకు అధికారం కలిగి ఉన్నదని నీ వెరుగవా అంటాడు. అప్పుడు చెంప పగిలిపోయేలాగా మైండ్ పోయేటువంటి గొప్ప సమాధానాన్ని ఇచ్చాడు. ఏమన్నాడంటే యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నీకు ఏ అధికారం ఉండదు అన్నాడు. ఆ మాట చూసినట్లయితే ఎక్కడ కనబడుతుంది? యోహాను సువార్త 19వ అధ్యాయం 10, 11 వచనం కనబడుతుందండి.
ఆలకించు. అయితే ఆలోచించు, క్రీస్తు ఎక్కడ ఉన్నాడు? గొప్ప మహిమలో ఉన్న క్రీస్తు గురించి నువ్వు చింతిస్తున్నావు, విచారిస్తున్నావు. ఏంటి మన అంశం ఏంటి? నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. మీ బ్రతుకులు మార్చుకోండి. మీరు మారితే మీ పిల్లలు మారుతారు. క్రీస్తు దగ్గర రండి. ఇప్పటికీ మించిపోయింది లేదు మీరు బతుకుంటే, ఒకవేళ భూమి మీద ఉంటే క్రీస్తుని అంగీకరించండి. ఆయన గొప్ప మహిమలో ఉన్న క్రీస్తు గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు, దుఃఖించాల్సిన అవసరం లేదు, విచారించాల్సిన అవసరం అంతకన్నా, రొమ్ము కొట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించు. ఎవరే చెప్పినా గుడ్డిగా నమ్మి వచ్చినట్లయితే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. కాబట్టి యేసు ప్రభువారు మరి పరలోకంలో ఉండి ఖాళీగా లేడు. దేవుని కుడిపార్శ్వమున గొప్ప మహిమలో ఉండి కూడా రెండు పనులు చేస్తున్నాడు. మరి ఆత్మ సంబంధమైన రాజ్య పరిపాలన చేస్తున్నాడు. నీ కోసం, నా కోసం, ప్రపంచంలోని అందరి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. మనం పరిశీలన చేసినట్లయితే శిక్ష విధించువాడెవడు? శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతే మాత్రం, అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము చేయువాడును ఆయనే, ఆయనే యేసు ప్రభు. ఆ మాట అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాసిన పత్రికలో 8వ అధ్యాయం 34లో కనబడుతుందండి. కాబట్టి ఆయన మన కోసం విజ్ఞాపన చేస్తుంటే మనం ఆయన కోసం చింతిస్తూ, విచారిస్తూ, దుఃఖిస్తూ ఉంటే మనం క్రైస్తవులు అవుతామా? ఒకసారి ఆలోచించండి. ఇవి ఎవరిని కూడా మరి ఆలోచించి దృష్టిలో పెట్టుకొని చెప్తున్న మాటలు కానే కావండి. బయట బోధ ఏం జరుగుతుంది, బైబిల్ బోధ ఏంటి అని చెప్పి మనల్ని మనము అప్రమత్తమై మనల్ని రక్షించుకొని మనం దేవుని కృపను బట్టి రక్షింపబడ్డా మనం అనేకులను రక్షించి క్రీస్తు కూడా మరి తండ్రి ఇచ్చు ప్రతిఫలాన్ని పొందుకొని ఎప్పటికీ సదాకాలం పరలోకంలో ఉండు విషయమే ఇవన్నీ చెప్పడం, ప్రకటించడం జరుగుతుంది. ప్రియమైన వారులారా, ఎవరు కూడా గొప్పగా ఎంచుకోవటానికి ఎటువంటి ఆప్షన్ లేదు. మన ఎడల దేవుడు గొప్పగా ఎంచబడాలి, దేవుడు మహింపరచబడాలి, అంతే. మనకి ఎటువంటి అథారిటీ లేదు. మన ఎడల సర్వాధికారం కలిగి ఉన్నవాడు తండ్రి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి ఇష్టాన్ని వాళ్ళు నెరవేర్చడం లేదు. దేవుని గృహస్థులుగా వచ్చిన తర్వాత ఆత్మ విషయం మీద మనసు పెట్టాల్సిన అవసరం ఉంది. దేవుని ఇష్టం నెరవేర్చి ముందు కొనసాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన వాళ్ళారా. కాబట్టి లేఖనాల బట్టి మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో మీ చింత యావత్తు ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయాలి. అయితే యేసు ప్రభు వారి గురించి ఒక మాట మీరు అనుకున్నట్టుగా అనుకున్నట్లయితే యేసు ప్రభు చేతగాని వాడిగా అలాగే సిలువలో ఉండుంటే మనల్ని పరలోకానికి ఎవరు తీసుకెళ్తారో ఒకసారి నువ్వు ఆలోచించు. ఇప్పుడు ఎక్కడున్నా తెలుసా మీకు? దేవుని కుడి పార్శ్వంలో, మహామహుడగు తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వంలో ఆసీనుడై ఆయన కుడి పార్శ్వంలో గొప్ప మహిమలో ఉన్నాడు. ఇది గ్రహించాలి. కాబట్టి ప్రియమైన వారులారా, చూసినట్లయితే యేసుక్రీస్తు ద్వారా దేవుని యొద్దకు చేర్చబడటం కోసం చూసినట్లయితే మరి అపోస్తులైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన లేఖలో ఒక మాట చెప్తున్నాడు, ఒక సంగతిని. 7వ అధ్యాయం 25వ వచనంలో, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు అంటూ గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఈయనే శక్తిమంతుడు. మనం రక్షించాలంటే ఆయనతో కూడా క్రీస్తు కూడా పరలోకాన్ని తీసుకెళ్ళేవాడు ఆయనే. అందుకే ఆయన జీవించుచున్నాడు.
జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణులుగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఆలోచించారా? ఆయన చేత కాని వాడిగా ఇంకా సిలువలో ఏలబడి ఉంటే ఎవరు పట్టగలుగుతారు మనల్ని? ఆలోచించండి. ఇవన్నీ వాస్తవాలు. మీ తాత ముత్తాతల నుంచి మీరు వింటున్న దగ్గరికి వెళ్తామంటే మీ ఇష్టం, అది మీ ఇష్టం. చెప్పడం మా బాధ్యత, విన్న తర్వాత మీ ఇష్టం అది. ఈ లోకంలో జీవించి ఉండగానే చెప్తున్న మాట యేసు ప్రభు వారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు అంటాడు. యోహాను సువార్త 14 మరి 6వ వచనంలో ఆ మాట మనకు కనబడుతుంది. అలాగే మరొక చోట మనం చూసినట్లయితే, నా చిన్న పిల్లలారా, నా చిన్న పిల్లలారా, పాపము చేయకుండాకే ఈ సంగతులు మీకు రాయచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. మన పాపంలోకి ఆయనే ఏమై ఉన్నాడు? ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. ఈ మాట యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి నుంచి 2 వచనాలు చెప్తున్నాడు. చిన్న పిల్లలారా, మీరు పాపం చేయకుండాకే చెప్తున్నాడు. చిన్నపిల్ల అంటే చిన్నపిల్ల కాదు ఇక్కడ. వారికి ఆజ్ఞ అంటే తెలియదు, పాపం అంటే తెలియదు. వాళ్ళు కాదు, వాళ్ళకు కాదు, పెద్దవాళ్ళకి చెప్తున్నాడు. నా చిన్న పిల్లలారా అంటూ పోలుస్తున్నా, చిన్న పిల్లలారా, మీరు పాపం చేయకుండాటకు ఈ సంగతులు మీకు రాయచున్నాను. ఎవడైనా పాపం చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. మన పాపములకు ఆయనే శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వ లోకమునకు శాంతికరమై ఉన్నాడు అనే మాట అక్కడ చెప్పబడి ఉంది. యేసు ప్రభు వారు మరి దేవునికి మనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఆ క్రీస్తు యేసు ఏం చేశాడండి? ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడండి. అంత అద్భుతమైన త్యాగాన్ని, అంత అమూల్యమైన త్యాగాన్ని యేసు ప్రభు వారు చేశారు, దేవుడు చేయించాడు. కాబట్టి ప్రియమైన వారులారా, మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచటం వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది అయిన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన అనగా దేవుడు తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేశాడు. అటువంటి స్వాస్థ్యానికి మనల్ని వారసులుగా చేయటం కోసమే క్రీస్తుని ప్రాణత్యాగాన్ని చేయించుటకు తండ్రి ఇష్టపడి పంపించాడు. ఇష్టపడి వచ్చి క్రీస్తు ప్రాణం పెట్టాడు. ఈ మాటలు పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3-4 వచనాలు కనబడుతుందండి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యేసు ఎవరండి? పునరుత్థానుడుగా దేవుని కుమారుడుగా నిరూపించబడ్డ దేవుని కుమారుడు ఆయన. ఆత్మ సంబంధంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యేసుక్రీస్తు జీవించిన కాలంలో మరి ఆయన శోధింపబడుటకు అరణ్యంలోకి కొనిపోబడ్డ తర్వాత, అటు తర్వాత అపవాది వెళ్ళిన తర్వాత మరి దూతలు వచ్చి ఆయనకి పరిచారము చేశారంట. ఆ మాట చూసినట్లయితే మత్తయి సువార్త 4:11 కనపడుతుంది.
అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ఆయనకున్న మహిమ, శక్తి, కెపాసిటీ ఏంటి? ఆయన కలిగి ఉన్న మహిమ మీరు ఇంకా గుర్తించలేకపోతున్నారు. బైబిల్ చదువుతున్నారా? ఈ బోధకులు, అపవాది బోధ చేస్తున్న బోధకుల సైడ్ పుస్తకాలు మీరు చదివినట్లయితే మీరు సైడ్ అయిపోతారు, అపవాదిగాడి ఊరిలో ఉచ్చులో ఉన్నట్లు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథం మీ ముందు పెట్టుకుని సైడ్ పుస్తకాలు చదువుతారా మీరు? పరిశుద్ధ గ్రంథం రాయబడింది ఏంటి? పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి దేవుని మూలంగా పలికిన బైబిల్ వదిలిపెట్టి సైడ్ పుస్తకాలు కొన్ని మాటలు తీసుకుని వాళ్ళ ఇష్టానుసారంగా ఆలోచిస్తూ రాసిన మాటలు మీరు చదువుతారా? సైడ్ అయిపోయినట్టే మీరు ఆలోచించుకోండి. సైడ్ అయిపోవడం అంటే ఎక్కడికో కాదు, నిత్య నరకానికి వెళ్ళిపోతారు. అక్కడ తప్పించే నాదుడు కూడా ఎవరు కూడా లేరు. భూమి మీద బ్రతికుండగానే మీకు అవకాశం. ప్రియమైన వాళ్ళరా, ఒకసారి ఆలోచించండి. అయితే అలాగే మరొక మాట మనం చూసినట్లయితే లూకా సువార్తలో 22వ అధ్యాయం 43లో అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయన కనపడి ఆయనను బలపరిచెను. దూత ఆయన బలపరిచినట్లుగా ఉంది, ఆయనకు పరిచర్య చేసినట్టుగా ఉంది దేవుని కృపను బట్టి. కాబట్టి ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో తండ్రి మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. గొప్ప మహిమలో ఉన్నాడు. నీకోసం నా కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. నువ్వు ఇంకా ఆయన గురించి విచారిస్తూ, చింతిస్తూ, దుఃఖిస్తూ రొమ్ము కొట్టుకున్నట్లయితే నువ్వు క్రైస్తవుడు కాదనే విషయం బైబిల్ చెప్తుంది నీకు సమాధానం. వాక్యమే సమాధానం చెప్తుంది నీకు. గ్రహించాలి. ఇక్కడ ఎవరికి ఎవరు శత్రువులు కాదు, మనకి ఒక్కడే శత్రువు, అపవాదిగాడు. దేవుని ఉద్దేశ ప్రకారంగా అందరూ రక్షణ పొందాలని దేవుని ఉద్దేశం కనుక ప్రియమైన వార్లరా, రండి, దేవుని వాక్యం దగ్గర రండి. ఎవరికి సొత్తులుగా ఉన్నారు అంటే మనుషులకు సొత్తులుగా ఉంటే మరి దేవుని నుండి దూరం అయిపోతారు, నిత్య నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి వాక్యానికి దేవునికి సొత్తులుగా ఉండాలని మిమ్మల్ని అందరూ కూడా ప్రాధేయపడుతున్నారు. రండి, వాక్యం దగ్గర రండి. ఇక్కడ ఎవరు గొప్పతనం ఎంచుకోవడానికి ఆప్షన్ లేదు. దేవుడే మన ఎడల మహిమపరచబడాలి. కాబట్టి వాక్యం దగ్గర రండి, సర్వసత్యాన్ని వినండి, లోబడండి, దేవుని గృహస్థులుగా చేర్చబడండి. కాబట్టి ప్రియమైన వారులారా, చివరికి రెండు మాటలు చెప్పుకుని వాక్యాన్ని ముగించుకుందాం. మరి యేసు ప్రభు వారు ఒక చోట భూమి మీద జీవిస్తున్న కాలంలో ఆయన్ని మరి తోమా వచ్చి ఆయన్ని ముద్దు పెట్టుకుని అప్పగించి ఆ సందర్భంలో అప్పుడున్న పరిస్థితిని బట్టి అక్కడ కూడా ఆయన అధికారం గురించి చెప్పేటువంటి మాట కూడా కొన్ని మాటలు అద్భుతమైన సంగతులు చెప్పాడు యేసు ప్రభు వారు. అయితే మరి ప్రధాన యాజకుని దాసులు వచ్చినప్పుడు మరి క్రీస్తు ఉన్నవారిలో ఒకడు కత్తి తీసి ఆయన చెవు నరికి తెగ నరికినప్పుడు అప్పుడు నీ కత్తిని తిరిపి నీ ఒరలో ఉంచుము, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే నశిస్తాడన్న మాట చెప్పిన తర్వాత ఈ సమయమున నేను వేడుకొనలేననియు వేడుకొనని ఎడల 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలు నాకు నా తండ్రి పంపడని నీవు అనుకొనుచున్నావా అన్నాడు. చూసారా, నేను అనుకొని ఉంటే వాళ్ళు వస్తే జరగవలసిన దేవుని ఇష్టం ఎలా నెరవేర్చబడుతుంది? ఇలా జరగాలి, నేను ప్రాణం నన్ను నేను అప్పగించుకోవాలి, ప్రాణం పెట్టాలి మీకోసం, పెడితేనే తిరిగి లేస్తేనే మీకు పాప విమోచన, పాప క్షమాపణ. ఇది గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన వారులారా. ఈ మాట మత్తయి సువార్త 26వ అధ్యాయం 51 నుంచి 53 వరకు మనకు కనబడుతుంది. కాబట్టి మరి యేసు ప్రభు వారు ఎలా కనబడుతున్నాడు? మీ మూడు లోకాల్లో, మూడు లోకాల్లో, మూడు లోకాల్లో అధికారము కలుగున్న క్రీస్తు కోసం నువ్వు ఇంకా చింతిస్తూ విచారిస్తూ మరి నువ్వు రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తున్నట్లయితే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకో. కాబట్టి తండ్రి మన కోసం క్రీస్తుని పంపి మనం మోయాల్సిన భారాన్ని ఆయన మీద మోపి శిక్ష విధించాడు. మనం మోయాల్సిన భారమంతా, ఆ భారాన్ని క్రీస్తు మీద మోపి శిక్ష విధించాడు దేవుడు. ఒకసారి ఆలోచించు, ఎంతగా లెక్కలేనంతగా దేవుడు ప్రేమించి తన కుమారుని ప్రాణం పెట్టినంతగా నీ కోసం ప్రేమించాడు. నువ్వు ఇంకా ఎక్కడున్నావు, ఎక్కడున్నావు, ఎక్కడున్నావు? ఒకసారి ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు. దేవుని ప్రేమను గ్రహించు. ప్రియమైన వారులారా, చూసినట్లయితే ఈ రోజున ప్రపంచమంతా కూడా ఎలా ఉన్నారంటే, భూప్రపంచమంతా కూడా 90% వేసుకుంటే ఆ 90% కూడా ఈ రోజున 100%లో 90% కూడా 40 దినాలను ఆచరిస్తూ ఉన్నారు. ఈ రోజున చింతిస్తున్నారు, విచారిస్తున్నారు, దుఃఖిస్తున్నారు, రొమ్ము కొట్టుకుంటున్నారు ఈ రోజున. అప్పుడే ఫ్రమ్ the beginning యేసు ప్రభువారు చెప్పాడు. ఏమని చెప్పాడు? యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడు. నా కోసం ఏడవద్దు, నేను తిరిగి లేస్తాను, చేతగాని వాడిని కాదు, నేను చెప్పిన ప్రకారం లేస్తాను. మీ బ్రతుకులు మార్చుకోండి, మీరు మారండి, మీ పిల్లలు మారుతారు. ఏంటి అంశం ఏంటి? నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మరి గ్రహించండి, క్రీస్తు మూడు లోకాల అధికారం కలిగి ఉండి గొప్ప మహిమలో ఉన్నాడు. నీ కోసం నా కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. నువ్వు రా, క్రీస్తు దగ్గర రా, సర్వసత్యానికి లోబడు, నిన్ను నువ్వు రక్షించుకుని అనేకులు రక్షించు. ఈ రోజున బోధించే బోధకులు కూడా చాలామంది కూడా ఎంతోమంది నరకానికి పరుగులు తీయిస్తున్నారు, ఎంతోమంది వాళ్ళకి తెలియదు. కాబట్టి లోబడండి. ఆ ప్రకారంగా క్రీస్తు కూడా మనందరం మరి పరలోకం వెళ్ళి సదాకాలం తండ్రి యొద్ద ఉండాలని కోరుకుంటూ, మరి ఈ మాటలు, ఈ కొన్ని మాటలు కూడా దేవుడు మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయును గాక. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి దేవుని పనులు పాలుభాగస్తులయ్యి మరి అనేకులు మనం సంపాదించుకుని క్రీస్తు కూడా పరలోకం వెళ్ళాలని కోరుకుంటూ, ఈ కొన్ని మాటలు దేవుడు మనందరి హృదయం నీరు కట్టి ఫలింపజేయునుగా. మరొకసారి కలుసుకున్నప్పుడు మనం మరొక దినాన పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిద్దాం. కాబట్టి అంతవరకు మీ అందరికీ క్రీస్తు నామములో వందనములు.